అందరికీ నమస్తే అండి. నిన్న జర్నలిస్ట్ సాయి ఒక వీడియో చేశాడండి. ప్రభుత్వం ఎన్డీటీవీకి ప్రచార నిమిత్తం అంటే దావోస్ సదస్సు ప్రచార నిమిత్తం డెబ్బై నాలుగు లక్షల రూపాయలు కేటాయిస్తే డెబ్బై ఐదు కోట్లు అని చెప్పేసి చదివేశాడు. ఒక వీడియో కూడా చేసేసాడు. డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేటాయించేశారని చెప్తూ కొన్ని నీతులు, కొన్ని సూక్తులు, సంసారం, ఏ విచారం, నీతులు ఇంకా చాలా చెప్పుకుంటూ వచ్చాడు. చెప్పుకొచ్చి సాక్షిలో వచ్చింది కాదు ఈనాడులో వచ్చిందని చెప్పేసి ఒక వార్త చదివేశాడు. దానికి సంబంధించి ఇవాళ ఉదయం లేచిన కాడి నుంచి పది మంది నానా రకాలుగా నానా గడ్డి పెడితే వీడియో ప్రైవేట్లో పెట్టి దానికి సంబంధించిన ఒక వీడియో రిలీజ్ చేశాడు మళ్ళీ క్షమాపణ కోరుతూ. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా, ఒకసారి వినండి.
తప్పుని తప్పని చెప్పాలి, ఒప్పుని ఒప్పని చెప్పాలి. తప్పు నేను చేసిన తప్పని ఒప్పుకోవడం అన్నటువంటిది నాకు అలవాటు.
అబ్బా
ఎన్డీటీవీకి ఏదైతే దావోస్కి వెళ్తున్నటువంటి సందర్భంగా అక్కడ జరిగేదాన్ని హైప్ ఇచ్చేందుకోసం అని చెప్పి ఇంగ్లీష్ ఛానల్ అయినటువంటి ఎన్డీటీవీలో ప్రచారం నిమిత్తం ఇచ్చినటువంటి జీవో డెబ్బై నాలుగు కోట్ల రూపాయలని పొరపాటున ఆ నేను చెప్పడం జరిగింది. అది ఖచ్చితంగా పొరపాటు, క్షమించాలి. అదే సందర్భంలో అది
పొరపాటు కాదు అది, అదేం పొరపాటు ఏం కాదు. నీ మాటలో నేను మళ్ళీ వినిపిస్తా, ఆ వీడియో నా దగ్గర ఉంది. అంటే నువ్వు ప్రైవేట్లో పెట్టావో డిలీట్ చేసావో తెలియదు, కానీ ఒకవేళ నువ్వు డిలీట్ చేసినా ప్రైవేట్లో పెట్టినా ఆ వీడియో నేను డౌన్లోడ్ చేసి పెట్టా, నీకు ఒకసారి మళ్ళీ వినిపిస్తా. వినిపించిన తర్వాత నువ్వు కావాలని చేసావా పొరపాటున అవగాహన లేక చేసావా అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా తెలియజేద్దాం. మాట్లాడు.
డెబ్బై నాలుగు లక్షల రూపాయలు డెబ్బై నాలుగు లక్షల రూపాయలు మాత్రమే ఇస్తున్నామని ప్రభుత్వం ప్రకటించి ఫ్యాక్ట్ చెక్ ద్వారా ఖచ్చితంగా అది అంకె చూశాను నేను. బట్ సాధారణంగా ప్రభుత్వానికి కోట్లల్లో ఉంటుందనేటటువంటి రూట్లోనే ఉంది.
అలా ఎలా ఉంటుంది అంటే ప్రభుత్వం ఏ జీవో జారీ చేసినా సరే కోట్లల్లో ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి అలా అలవాటు చేసేసాడు అంతే. అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏ జీవో రిలీజ్ చేసినా అంకే కోట్లల్లో ఉండేది. అది సాక్షికి కట్టబెట్టినా ఇంకా ఎవరికైనా కట్టబెట్టినా సరే అంకె మాత్రం కోట్లల్లో ఉండేది. ఇంకా అదే భ్రమలో ఉన్నాడు. చదవద్దు నువ్వు. నువ్వు ఆ వీడియోలో చెప్పింది ఏంటి? నువ్వు జీవో ఆధారంగా మాట్లాడేవా? ఈనాడులో వచ్చిన వార్త అని చెప్పేసి అని పర్టికులర్గా మెన్షన్ చేసి మరీ మాట్లాడావు కదా. ఆ వీడియో వినిపించినా అది కూడా వినిపిస్తా, కంగారు పడు, మాకు అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా?
పూర్తిగా జీవో చదవకపోవడం పొరపాటు నాది. ఆ విషయంలో పొరపాటు అయింది అని అంగీకరిస్తున్నాను.
ఒక్క నిమిషం ఆగు. నువ్వు మొన్న మాట్లాడావు కదా, నిన్న మాట్లాడావు కదా వీడియో, ఆ వీడియో కూడా వినిపిస్తా, ఒకసారి విని తరించు, తర్వాత మాట్లాడదామా? దా
మనం చేస్తే శృంగారం, ఎదురోళ్ళు చేస్తే విచారం.
అబో అదిగో.
ఆంధ్రప్రదేశ్ మీడియాలో స్పెషల్ అదే.
తెలిసి తెలియక కాదు, తెలిసి మరి పక్కదోవ పట్టించేటటువంటి వార్తలు రాస్తారు. మనకు నచ్చిన వాడు అధికారంలో ఉంటే పెద్ద పెద్ద ఇష్యూస్ కూడా చాలా డౌన్ ప్లే చేస్తారు. మనకి నచ్చని వాడు ఉంటే చిన్న చిన్న సంఘటనలు కూడా ఎగ్జాగరేట్ చేసి రాస్తుంటారు. ఇప్పుడు
మరి ఏదో సొల్లంతా ఎందుకు చెప్పుకోవచ్చు అంటే నువ్వు చేసే వీడియోలు ఏ ఆధారం లేకుండా బేస్లెస్గా చేస్తావనే కదా అర్థం, అవునా? ముందు వెనక ఆలోచించుకుంటా నీకు ఎవడో వాట్సాప్లో మెసేజ్ పంపిస్తే దాన్ని వార్తగా చదివి వినిపించేస్తావు అనే కదా అర్థం. తెలుసుకోవాలి కదా నువ్వు. ఎవరికో కౌంటర్ ఇస్తే అది వేరే, ప్రభుత్వానికి సంబంధించిన ఇష్యూ, ప్రభుత్వానికి సంబంధించిన అంశం, పైగా ముఖ్యంగా దావోస్ సదస్సు లాంటి ప్రచార నిమిత్తం అంటే ప్రచారానికి సంబంధించిన అంశాల గురించి మనం మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి, తెలుసుకొని కదా మనం మాట్లాడాలి, జీవో చూసి కదా మనం మాట్లాడాలి. ఇంతకుముందు వీడియోలో ఏం చెప్పాడు? నేను జీవో చదవలేదు, చదవకుండా మాట్లాడేశానని చెప్పాడు. మరి ఇంత కాన్ఫిడెన్స్గా సంసారం, వ్యభిచారం ఏదో డైలాగులు ఎందుకు కొట్టాను అక్కడ? ఇంకా మాట్లాడదా?
ఆ జగన్మోహన్ రెడ్డి టైంలో టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, ఇదిగో పాతి కోట్ల రూపాయల జీవో ఇచ్చారు, యాభై కోట్ల రూపాయల జీవో ఇచ్చారు అన్నటువంటి హైప్ ఇచ్చారు.
అవును.
ఎందుకని? వాళ్ళు ఏదో తిరుపతిలో సభ పెట్టినటువంటి వాళ్ళు సదస్సులు పెడుతుంటారు ఈ నేషనల్ ఛానల్స్ వాళ్ళు. అలా పెట్టినటువంటి సందర్భంలో దేశంలో ఉన్నటువంటి అందరిని అక్కడికి పిలుస్తుంటారు. అట్లా పిలిచినటువంటి సందర్భంలో అప్పట్లో ఏంటి, ఎడ్యుకేషన్ సిస్టమ్ కి సంబంధించి తెచ్చినటువంటి రిఫార్మ్స్ మీద వాళ్ళు ఫోకస్ చేయించడం కోసం, ప్లస్ ఇక్కడ స్పాన్సర్షిప్ చేస్తే వాళ్ళు ఇక్కడ ఆంధ్ర గురించి పాజిటివ్ గా ప్రొజెక్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళు డబ్బులు పెట్టి డబ్బులు ఇచ్చి రాయించుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, డబ్బులు ఇచ్చి కథలు నడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది నాడు విమర్శ. ఇప్పుడు జరగబోయే దావోస్ సదస్సుకి సంబంధించి అది మనం పెట్టేది కాదు, దావోస్ లో సహజ సిద్ధంగా జరుగుతుంది, మనము వెళ్తాం, మనం కూడా ఒక స్టాల్ పెడతాం.
అవును.
దాంట్లో పాజిటివ్ ఫోకస్ కోసం ఎన్డీటీవీకి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు, ఇదేదో సాక్షి వాడు రాయలా, ఈనాడు రాసినటువంటి వార్త A P growth story in Davos అనే విధంగా కవర్ చేయడానికి డెబ్బై నాలుగు.
మరి ఇందాక క్షమాపణ చెప్పు. ఒకవేళ నిజంగా ఈనాడులో రాసి ఉంటే కనుక నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. సింపుల్గా నా తప్పేం లేదు, ఈనాడు వార్తాపత్రికలో వచ్చిన వార్తనే నేను వార్తగా చదివి వినిపించాను. సొంతంగా ఒక నాలుగు నాలుగు డైలాగులు నాకు వచ్చి అదో డైలాగులు ఆ వీడియో ముందు నేను కొట్టేశాను. వ్యభిచారం, సంసారం, జర్నలిజం, విలువలు, విశ్వసనీయత అని చెప్పేసి అని నాకు సంబంధం లేదని చెప్తే అయిపోయేదానికి క్షమాపణ ఎందుకు చెప్పావు నువ్వు? ఈనాడులో ఆ వార్త రాలేదు కదా, వచ్చిందా? ఈనాడులో ఆ వార్త రాకుండా, జీవో సరిగ్గా చదవకుండా, జీవో చూడకుండా ఒక కళ్ళజోడు ఒకటి పెట్టేసుకుని వార్త కింద చదివేసాడండి. జర్నలిస్టు కదా, సుదీర్ఘ కాలం పాటు జర్నలిస్ట్గా ఉన్నావు కదా, దశాబ్దాల కాలం పాటు ఉన్నావు కదా, అనేక టీవీ ఛానల్స్లో నువ్వు పనిచేసావు కదా. ఏ టీవీ ఛానల్కైనా సరే ఒక రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుద్దా, కేటాయించుద్దా? బుర్ర ఏమైనా పని చేస్తుందా నీకు? ఒకటి కాదు రెండు కాదు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఖర్చు పెట్టుద్దా ఒక ప్రోగ్రామ్కి? అంటే దావోస్ వెళ్తే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే దావోస్ వెళ్తే దానికి సంబంధిత ప్రచార నిమిత్తం కొరకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఏ ప్రభుత్వం అయినా ఖర్చు పెట్టిందా ఇప్పటి వరకు కూడా? నేను బుర్రను మాట్లాడేవా? మరి ఇంత సొల్లు ఉపన్యాసాలు ఎందుకు చెప్పుకొచ్చేవయ్యా? పైగా ఇంగ్లీష్ పత్రికలకు ఎందుకు కేటాయించాలి? ఇక్కడ జర్నలిజం, జర్నలిస్టు, మీడియా సిగ్గుపడాలి. ఇది అది కూడా నువ్వే. అంటే జర్నలిస్ట్ ఏమనుకున్నాడంటే మనం ఏది మాట్లాడినా ఎక్కువగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైసీపీ అభిమానులే చూస్తారులే, తెలుగుదేశం కార్యకర్తలు అయితే పట్టించుకోరు, మనం ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోద్ది, మనం మాట్లాడేసిలే విషం చిమ్మేసిలే అని చెప్పేసి అని మాట్లాడేసాడు. కౌంటర్ గట్టిగా పడేటప్పుడు దొరికేసాడు. దొరికిన తర్వాత అనవసరంగా మనం చిక్కుల్లో ఇరుక్కుంటామేమో, ఏదో కోస కేసులో లోపలేస్తారేమో భయపడి క్షమాపణ చెప్పేశాడు. తప్పు అయిపోయింది, నేను జీవో సరిగ్గా చదవలేదు, అంటే ప్రభుత్వం ఏ జీవో జారీ చేసినా కోట్లలోనే ఉంటుంది కదా అని భ్రమపడ్డాను. జర్నలిస్టువా నువ్వు? మరి ఏ ఆధారంగా వీడియో చేసావు? మరి అంత ఏదో ఉపన్యాసం ఎందుకు చెప్పుకోవచ్చు నువ్వు ఆ వీడియోలో? అంటే మనం ఏదైనా ఒక వీడియో చేసామంటే ఖచ్చితంగా ఆధారాలతో కదా చేయాల్సింది. పైగా నువ్వు చేసే విమర్శ మామూలు విమర్శయా? ఎక్కడ డెబ్బై నాలుగు లక్షలు, ఎక్కడ డెబ్బై ఐదు కోట్లు, వ్యత్యాసం ఎంత ఉందయ్యా అసలు? ఏమన్నా సంబంధం ఉందా? డెబ్బై నాలుగు లక్షలకి డెబ్బై ఐదు కోట్లకి ఎంత పోలిక, వ్యత్యాసం ఎంత ఉంది అసలు? ఎవడ నమ్మే విధంగా ఉందా? నువ్వు చేసిన విష ప్రచారం అది. పైగా ఏదో డైలాగులు. మనం జర్నలిజం గురించి ప్రతి ఒక్కడికి మనం పాఠాలు చెప్పేస్తాం, మాట్లాడితే పచ్చ మీడియా అంటాం. సరే, ఎప్పుడు మాట్లాడినా పచ్చ మీడియా, పచ్చ మీడియా, పచ్చ మీడియా. జగన్కి అనుకూలంగా కూడా కొన్ని మీడియా సంస్థలు, కొన్ని టీవీ ఛానల్స్ పనిచేస్తున్నాయి. ఎప్పుడూ కూడా బులుగు మీడియా అని చెప్పేసి ఎందుకు అనలేదు నువ్వు? ఓకే, నువ్వు న్యూట్రల్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా ఒక పక్క పచ్చ మీడియా అనాలి, ఇంకో పక్క బులుగు మీడియా అని చెప్పేసి అనాలి. అనాలా వద్దా? నువ్వు అనలేదంటే నువ్వు ఏ కేటగిరీకి వస్తావు? బులుగు మీడియా, అంతేనా? నువ్వు పచ్చ మీడియా అని చెప్పేసి నీ మూడు ఛానల్స్ని విమర్శించే బదులు విమర్శిస్తూ ఉంటావు కదా. మరి అలాగే బులుగు మీడియా అని చెప్పేసి ఇంకొక మూడు ఛానల్స్ ఉన్నాయి, వాటిని కూడా విమర్శిస్తే నువ్వు న్యూట్రల్ అని చెప్పేసి మేము ఒప్పుకుంటాం. ఏ రోజైనా సరే జర్నలిస్ట్ సాయి నోటి వెమ్మట బులుగు మీడియా అని చెప్పేసి ఎప్పుడైనా విన్నారా? మాట్లాడితే జగన్ మీద విషం చిమ్ముతున్నారు, జగన్ మీద విషం కక్కుతున్నారు, పచ్చ మీడియా, ఆ మీడియా, ఆ మూడు ఛానల్స్ అని మాట్లాడతారు తప్పితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సాక్షి గురించి కానీ, ఇంకొక రెండు ఛానల్స్ ఉన్నాయి వాటి గురించి నేను చెప్పను, కానీ మిగతా రెండు ఛానల్స్ గురించి కానీ ఎప్పుడైనా ఎక్కడైనా ప్రస్తావించాడా? నేను chandrababu naidu గారి పైన విషం చిమ్ముతారని చెప్పేసి ఎందుకు మాట్లాడాలా నువ్వు? అంటే నువ్వు న్యూట్రల్ కదా, న్యూట్రల్ ముసుగులో ఉన్నావు కదా.
ఏది పడితే అది నోటికి వచ్చింది మాట్లాడడం, క్షమాపణ చెప్పేయడం, ఇది ఒక అలవాటు అయిపోయింది ప్రతి ఎదవకనే. ఇది నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్స్ అయ్యి, ఇంకెప్పుడైనా సరే నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ బేస్లెస్గా నీ దగ్గర ఏ ఆధారం లేకుండా ఇలాంటి ఆరోపణలు చేస్తే తర్వాత ఎదుర్కొనే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అది గుర్తుపెట్టుకో బాగా.